బ్రేక్ఫాస్ట్లో కొంచెం హెవీగా తినాలనుకున్నప్పుడు పూహా కన్నా హెల్దీ అండ్ ఈజీ recipe మరొకటి ఉండదు. ఆల్ ఓవర్ ఇండియా దీన్ని ఎన్నో పేర్లతో పిలుస్తారు. కంద పూహ, ఆలు పూహ, అటుకులు ఉప్మా. పేరే కాదు, దాన్ని తయారు చేసే పద్ధతుల్లో కూడా చిన్న చిన్న మార్పులు ఉంటాయి. అలాంటి పూహాని మన పద్ధతిలో పొడి పొడిగా వచ్చేలా ఎలా చేయాలో చూసేద్దామా? నమస్తే foodies, welcome back to our channel. Aloo పోహాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ లిస్ట్ చేస్తున్నాను. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని సేవ్ చేసుకోవచ్చు. అటుకుల్లో మనకి రెండు రకాలుగా ఉంటాయి, కొంచెం మందంగా ఉన్నవి, కొంచెం పలుచగా ఉన్నవి. atukula upma పొడి పొడిగా రావాలంటే మనకి మందంగా ఉన్న అటుకులు తీసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది. ముందుగా ఒక 5 కప్పుల అటుకులను తీసుకుని బాగా జల్లించాలి. ఇలా అటుకుల పొడి, ఇసుక లాంటివి ఉంటే అడుగంటిపోతుంది. అటుకులన్నీ బాగా తడిచేలా ఒక 2 బౌల్లో నీళ్లు వేసి శుభ్రంగా కడగాలి. అటుకులు మెత్తబడిపోతాయని భయపడకండి, ఇవి మందంగా ఉన్న అటుకులు కాబట్టి అంత తొందరగా మెత్తబడవు. నీరు మొత్తం వడకబెట్టిన తర్వాత ఇందులో ఒక చెంచాడు సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేరుశనగ గుళ్ళను ఎర్రగా అయ్యేలాగా వేపుకోవాలి. అదే నూనెలో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. సోంపు వల్ల ఇందులో మంచి ఫ్లేవర్ వస్తుంది, దాన్ని మాత్రం మిస్ చేయకండి. పోపు చిటపటలాడేటప్పుడు అందులో 1 కప్పు బంగాళదుంప వేయాలి. అవునండి, ముందుగా ఇందులో బంగాళదుంప వేసి అవి వేగిన తర్వాత 1 కప్పు ఉల్లిపాయలు వేయాలి. అలా వేయడం వల్ల ఉల్లిపాయలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అందులోనే 1 కప్పు పచ్చబటాని, 1 కప్పు క్యారెట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవే కాదండి, ఇందులో స్వీట్ కార్న్, క్యాప్సికమ్ ఇలా ఏదైనా వేసుకోవచ్చు. చాప్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ అటుకుల్లో కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టుకుని 5 నుంచి 7 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. చూసారా, కూరగాయలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులు చూడండి ఎలా పొడి పొడిలాడుతూ ఉన్నాయో. ఇప్పుడు ఈ అటుకులని ఇందులో కలపడమే.
ఇది మరీ ఎక్కువగా కలిపేయకూడదు. కార్నర్స్లో కొంచెం ఎత్తి తిప్పాలి అంతే. మరీ గట్టిగా తిప్పితే అటుకులు ముద్దయిపోతాయి. ఇందులో అన్ని టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం 1 టీ స్పూన్ పంచదార వేసుకుంటారు. నేను ఇక్కడ వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. చూసారా ఎంత పొడిపొడిలాడుతుందో? ఇందులో ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ రసం వేసుకుని వేపుకుని పెట్టుకున్న పల్లీలు, కొత్తిమీర వేసేటప్పుడు ఏమాత్రం పిసినారితనం చేయొద్దండి. ఎంత కొత్తిమీర వేస్తే అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎంతో healthy and easy poha ready. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పచ్చి ఆనియన్స్, ఆలూ భుజియా వేసుకుని ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.